హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే మనం పక్కా కొలతలతోటి టిఫిన్స్లోకి వేసుకునే అల్లం పచ్చడి అంటే చాలా మంచిది కదా. మార్నింగ్ అల్లం తినడం వల్ల కూడా పైత్యం అది రాకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా తొడిమలు తీసి నీట్గా తూడ్చి పెట్టుకున్న ఎండుమిరపకాయలు యాభై గ్రాములు, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మిరపకాయలు మాడిపోకుండా అలాగే పచ్చిగాని లేకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ సిమ్లో పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మిరపకాయలు వేసుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల అన్నీ ఈవెన్గా కూడా ఫ్రై అవుతాయి. అలాగే యాభై గ్రాముల చింతపండు ఒకసారి నీట్గా కడిగేసి టీ గ్లాస్ వాటర్ వేసి ఒక పొంగు వచ్చేంత వరకు మనం దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆపేసి ఆ తర్వాత యాభై గ్రాముల తురిమిన బెల్లం తీసుకొని దాంట్లో వేసేస్తే తొందరగా మనకి మెత్తబడుతుంది అనమాట. బెల్లం కొంచెం ఉండలుగా ఉన్న చింతపండులో కలిపేస్తే కొంచెం మనకి అది లిక్విడ్ లాగా వస్తుంది, సాఫ్ట్గా అయిపోతుంది, మెదగడానికి తొందరగా ఈజీగా ఉంటుంది. ఈలోపు మనకి మిరపకాయలు కూడా వేగిపోయాయి. చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ అయితే కొట్టుకోవాలి. యాభై గ్రాముల అల్లం తీసుకొని నీట్గా కడిగేసి మట్టి ఏం లేకుండా శుభ్రంగా పొట్టైనా తీసుకోవచ్చు, తీసుకోపోయినా పర్లేదు. ఇలా తీసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసేసి అల్లాన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది అల్లం, మీకు ఇంకా తొందరగా వేగాలంటే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చండి. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినపగుండ్లు వేసేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు. ఇవన్నీ మిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ మిరపకాయలు చాలా తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి నేను అల్లంలో వేసాను. స్లోగా కుక్ అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుందనేసి. ఇలా ఫ్రై చేసుకున్న అల్లాన్ని కొంచెం చల్లారిన తర్వాత మనం మిరపకాయలు పౌడర్ చేసుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం కొంచెంగా అల్లం వేసుకుంటూ ఇదంతా కూడాను ఒక పౌడర్ లాగా చేసేసుకోవాలి. సేమ్ అన్నీ కూడాను ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. బెల్లం కానీ, మిరపకాయలు కానీ, చింతపండు కానీ, అల్లం కానీ ఏదైనా. ఇంకా ఎక్స్ట్రా వేసుకునే వెల్లిపాయలు, మెంతులు అవన్నీ మన ఫ్లేవర్ని బట్టి మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడమే. దీన్ని తాలింపు ఏం వేయాల్సిన అవసరం లేదు, పచ్చిదే వేసుకుంటారు. మన హోటల్స్లో కూడా చేస్తారు, కొంతమంది గ్రీన్గా చేస్తారు, పచ్చిమిర్చి వేసేసి అల్లం వేసి చేస్తారు. అల్లం మెదిగిన తర్వాత రాళ్ళుప్పు వేసుకుంటే తొందరగా మెదుగుతుంది, దానికోసం నేను రాళ్ళుప్పు వేసాను. ఇంకో టేస్ట్ కూడా బాగుంటుంది ఆ ఉప్పు వేస్తే. మనం ముందుగా కలిపెట్టుకున్న చింతపండు బెల్లం వాటర్ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీలో బాగా, మీకు మెత్తగా కావాలంటే మెత్తగా, బరకగా కావాలంటే బరక. నేను టిఫిన్స్లోకే చేస్తున్నాను పల్లి చట్నీతో పాటు తినడానికి కాబట్టి నేను మెత్తగా పేస్ట్ లాగానే చేసుకున్నాను. ఇలా రెండు బ్యాచ్ల కింద వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా చేసేసుకోవాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క ఒకటే బ్యాచ్ చేస్తే మనం వేసిన ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోతాయి కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా. రెండు బ్యాచ్ల కింద వేసినప్పుడు ఒక దాంట్లో ఎక్కువ, ఒక దాంట్లో తక్కువ, పులుపు స్వీటు ఉప్పు సరిపోదు కాబట్టి ఆ రెండు కూడా ఒకటే బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసి టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు ఒకవేళ బెల్లం సరిపోకపోతే కొంచెం మిక్సీ చేసుకుని కూడా కలుపుకోవచ్చు. చింతపండు కూడా సేమ్ అంతే, కొంచెం హాట్ వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇంత జోరుగా రాకపోతే కాచి చల్లార్చిన నీళ్ళు, కారం కానీ చింతపండు కానీ బెల్లం ఏది సరిపోకపోయినా కొంచెం ఎక్స్ట్రా తీసుకొని మిక్సీ చేసేసుకోవాలి. కొంచెం వాటర్, చట్నీ గట్టిగా వద్దనుకున్న వాళ్ళు గట్ లూజ్గా కావాలంటే వేడి చేసి చల్లార్చిన నీళ్ళు వేసుకుంటే.